శారదా గారు, ఈరోజు మాకు ఏ టెక్నిక్తో చెప్పబోతున్నారు?
మనం అన్ని విశ్వం నుంచే నేర్చుకుంటున్నాం కదా మేడం.
హ్మ్.
మంచి చెడ్డ, పుట్టడం, పెరగడం, వెళ్ళడం అన్నీ కూడా మనం విశ్వం నుంచే నేర్చుకుంటున్నాం. మనం చదువుకున్నది మనకి కొంతవరకు ఉపయోగపడుతుంది. అది నాలెడ్జా, లేకపోతే జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనా, లేకపోతే సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలోనా అనేది మనకు ఒక బుక్ రీడింగ్ ద్వారా కొంతవరకు ఉపయోగపడుతుంది.
అవును.
సొసైటీ నేర్పించేటివి చాలా నేర్పిస్తుంది.
హ్మ్.
ఆ సొసైటీలో మనం బతకాలి అంటే డబ్బు ఉండాలి. ఆ డబ్బుని మనం ఈజీగా ఎలా అట్రాక్ట్ చేయాలనే విషయము నేను ఈరోజు చెప్తాను. ఇవి ఇవి చూపిస్తాను చూడండి మేడం. ఇది మన లైఫ్ రీల్ లాగా ఉంటుంది. మన లైఫ్ ఎలా ఉంటుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుందో మళ్ళీ అక్కడే వచ్చి ఎండ్ అయిపోతూ ఉంటుంది కదా.
హ్మ్.
విశ్వం అదే కదా చెప్తుంది, ఎక్కడి నుంచి మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే రావాలి, లేకపోతే ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యామో మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి అని అంటుంది కదా. ఇవి చూడండి గోమతి చక్రాలు. ఇవి సహజ సిద్ధంగా తయారైపోతాయి, వీటిని ఎవ్వరు తయారు చేయరు, దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేము.
హ్మ్.
అవి చేసామనుకోండి డూప్లికేట్, అవి పని చెయ్యవు. ఇవి మనకి కావాలంటే ఏవైనా సముద్రాలు ఉంటాయి కదా, ఒరిజినల్ కావాలంటే సముద్రాల దగ్గరికి వెళ్ళండి, ఏరుకోండి, చిన్న చిన్నగా దొరుకుతూ ఉంటాయి. ఇవి న్యాచురల్ ఆటుపోట్ల వల్ల మన లైఫ్లో ఆటుపోట్లు వస్తూనే ఉంటాయి కదా, అలాంటి ఆటుపోట్లను తగ్గించడం కోసము ఈ గోమతి చక్రాలతోటి మీరు ఒక టెక్నిక్ ఫాలో అవ్వచ్చు.
హ్మ్.
ఇది చూడండి, ఒక రీల్ లాగా ఉంటుంది, బాగా గమనించండి. ఎవరైనా దీన్ని సృష్టించారా? భగవంతుడే న్యాచురల్గా దీన్ని తయారు చేశాడు. ఎవరికైతే ఎక్కువగా ఉంటుంది, డబ్బు అట్రాక్ట్ అవ్వదు, లేకపోతే డబ్బు మీద కూడా దిష్టి పడుతూ ఉంటుంది కొంతమందికి. కొంతమంది ఎంత సంపాదించినా మేము కష్టపడి సంపాదిస్తున్నామండి, కష్టపడి సంపాదిస్తున్నాం, మా దగ్గర డబ్బు ఆగట్లేదు అంటారు. ఎప్పుడు డబ్బుని కష్టపడి సంపాదించాల్సిన అవసరం లేదు, ఇష్టపడి సంపాదించాలి. అది ఫ్యాషన్ లాగా సంపాదించాలి. దాని మీద మనకు ఒక పట్టు ఉంది అనుకోండి, అది ఇష్టం అవుతుంది. కష్టంగా చేస్తే కష్టమే వస్తుంది, ఇష్టంగా చేసామనుకోండి ఇష్టంగా వస్తుంది.
హ్మ్.
అలా డబ్బు నిలవట్లేదు, మా వ్యాపారం బాగా జరగట్లేదు, ధనాకర్షణ జనాకర్షణ కూడా ఉండాలి.
హ్మ్.
ధనం రావాలంటే జనం రావాలి. ఇప్పుడు ఒక business సక్సెస్ అవ్వాలంటే పది మంది వచ్చి కొనాలి. ఇప్పుడు మనం ఏదైనా రన్ అవ్వాలంటే, మనకు business బాగా జరగాలి అంటే, డబ్బు రావాలంటే మనిషి ఆకర్షణ కూడా జరగాలి. అలా ధనాకర్షణ జనాకర్షణ రెండూ జరుగుతాయి. ఒకరు వచ్చేవాళ్ళు పది మంది వస్తారు. ఈ గోమతి చక్రాల్ని మీరు ఎక్కడ ఉంటారో, మీ జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటే జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ సరౌండింగ్ అందరూ మీకు పాజిటివ్గా రావాలి, డబ్బు ఆకర్షణ పడాలి, మీ మీద దిష్టి లేకుండా ఉండాలి అంటే వీటిని ఉంగరం చేయించుకొని మనము రింగులాగా పెట్టుకోవచ్చు గోమతి చక్రంతో.
ఓకే.
దీన్ని తీసుకెళ్ళి మనము జ్యువెలరీ షాప్లో ఇచ్చామనుకోండి, దీనికి రింగ్ చేసిస్తారు, డాలర్ కూడా చేసిస్తారు, మెడలో కూడా వేసుకోవచ్చు, రింగు కూడా వేసుకోవచ్చు. దానివల్ల అది చూస్తున్నప్పుడు ప్రతిసారి ఎవరైనా మన గురించి నెగిటివ్గా మాట్లాడినా మాట్లాడనివ్వదు. జనం మనకు మమేకమైపోతారు, మనతోటి హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కావాల్సింది అదే కదా. ఇప్పుడు business లో కూడా ఎంతోమంది శత్రువులు ఉంటారు. ఆ శత్రువుల్ని కూడా మన దగ్గరికి రానివ్వదు, దూరం చేస్తుంది.
అవును.
ఇది ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. ఇవి గవ్వజాతికి సంబంధించినవే కాబట్టి ఇది ధనాన్ని ఆకర్షిస్తుంది, జనాన్ని కూడా ఆకర్షిస్తుంది. ఈ గోమతి చక్రాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని అంటారు. ఈ వీటితోటి మీరు అష్టోత్తరాలు కూడా చదవచ్చు. నూట ఎనిమిది తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు. ఒక డబ్బాలో స్టోర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ చేసేటప్పుడు కూడా కడిగి మళ్ళీ అష్టోత్తరం చదువుకోవచ్చు. ఇలా నూట ఎనిమిది చేసుకోవచ్చు. మాకు business కావట్లేదు అన్న వాళ్ళు ఈ గోమతి చక్రాలు ఒక నూట ఎనిమిది తీసుకోండి. ఎర్రటి వస్త్రంలో మీరు మీ business పాయింట్ ఎక్కడ ఉంటుందో, లేకపోతే పది మంది ఎక్కడొచ్చి తిరుగుతారో ఆ ప్లేస్లో కనిపించేలాగా పెట్టండి. ఆటోమేటిక్గా మీకు ధనాకర్షణ, జనాకర్షణ రెండూ జరుగుతాయి.
Thank you ma'am, thank you very much.